రుద్రంగి మండలాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తారని, ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తారని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. రుద్రంగి మండల కేంద్రంలో నూతనంగా నిర్మించిన రెండు పల్లె దవాఖానాలను, ప్రభుత్వ పాఠశాలలోని ఎస్సీ హాస్టల్లో నిర్మించిన డైనింగ్ హాల్ను ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడేలా రెండు పల్లె దవాఖానాలను ప్రారంభించడం జరిగిందని, ప్రజలు హెల్త్ సబ్ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే విద్యార్థులు కూర్చొని తినడానికి డైనింగ్ హాల్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. రుద్రంగి మండలంలో ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తానని అన్నారు. రుద్రంగి మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని అన్నారు. నిన్నటి రోజున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల సహకారంతో నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని అన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు అందరము కలిసి సమిష్టిగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని, పారిశుద్ధ కార్మికులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో M P P Gangan Swaroopa Mahesh, Z P T C Gatla Meenaiah, sarpanch Tarre Prabhalatha Manohar, cess director Akula Gangaram, M P D O Shankar, ward సభ్యులు, వైద్యాధికారులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరున్నట్టేనా? ప్రాథమిక చికిత్స అందించండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్రజలకు ఉపయోగపడేటువంటి కనీస మౌలిక వసతులను గుర్తించి ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు కావింపబడి వాటిని ప్రజల ప్రజాక్షేత్రంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్ది వాటిని మనం ప్రారంభోత్సవాలు చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్న క్రమంలో ఈరోజు ఇక్కడ ఈ భవనాలను ప్రారంభం చేసుకొని వచ్చేటువంటి వారికి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించేటువంటి కార్యక్రమం ఈరోజు నుంచి అమలు చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇవి ఉపయోగాలు రావడం, విద్యార్థి విద్యార్థులకు ఉపయోగాలు రావడం జరిగిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రుద్రంగి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు, ఈ ప్రాంత సమస్యలు, సంక్షేమానికి సంబంధించిన అంశ సమస్యలు వాటన్నిటిని కూడా గుర్తించి పరిష్కారం చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు ఇక్కడ పర్యటిస్తున్న సందర్భంలో అనేక ప్రాంతాల్లో మంచినీటికి సంబంధించినటువంటి బోర్వెల్ కావాలని అడుగుతా ఉన్నారు, సామాజిక భవన నిర్మాణానికి సంబంధించిన వాటివి అడుగుతా ఉన్నారు. వాటన్నిటిని కూడా తప్పనిసరిగా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ నిధులు ఉండండి, వాటికి నిధులు మంజూరు చేయించి కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు సంబంధించినటువంటివి కూడా కావాలని చెప్పి అడుగుతున్నారు. వాటికి కూడా నిధులు వెచ్చించేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామని వాటి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తెలుస్తూ, రుద్రంగి మండల కేంద్రం అంటే vemulawada నియోజకవర్గంలోనే రెండవ అతిపెద్ద గ్రామంగా ఉన్నటువంటి ఈ ఈ దీని ఇక్కడ పుట్టి పెరిగిన వారికి కూడా ఈ గ్రామానికి అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవచ్చని ఒక ఆలోచనతోటి మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా సూచాయిగా కూడా వారికి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఆలోచనకు అనుగుణంగా నిన్నటి రోజు ప్రధానంగా కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ సంబంధించిన కూటేటమ్మ కాలువకు సంబంధించి కానీ ఈ ప్రాజెక్ట్ పనులకు సంబంధించినటువంటి దాన్ని వేగవంతం చేయాలని చెప్పని కోరడం, వెంటనే వారు సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దా దాంతోపాటు విద్యకు సంబంధించి అగ్రహారంలో బాలికల డిగ్రీ కా కళాశాలలో ఉన్నటువంటి వాళ్ళకి హాస్టల్ కావాలంటే అది కూడా వీళ్ళని తొందరగానే మంజూరు కావడానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. అదే vemulawada దేవాలయానికి అభివృద్ధికి సంబంధించిన అంశంలో కూడా ఓ చక్కటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి కానీ, అదే రుద్రంగి మండల కేంద్రంలో నిధులు సంబంధించిన ఒక అంకురార్పణ వచ్చినాక నేను చెప్పడానికి కోసం ప్రయత్నించి వాటి రుద్రంగి మండల కేంద్రంలో కూడా ఒక రెండు అంశాలకు సంబంధించి కూడా వాటితో మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా రుద్రంగి మండలానికి ప్రజలకు ఉపయోగపడేటువంటిది, ప్రాంతానికి గౌరవం వచ్చే విధంగా ఉండేటువంటి కూడా తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం మేము పనిచేస్తామన్నమాట. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఎన్నికలు అయిపోయాయి కాబట్టి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకున్న బాధ్యత మనపైన ఉంది.